స్టార్ట్.
నంద్యాల జిల్లాలో సోమవారం రోజు జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి గారికి ఒక వినతి పత్రం అందించడం జరిగింది. జిల్లా vigilance committee member A E Nagaraj Goud Dhone taluka వినియోగదారుల రక్షణ సంఘం ఆధ్వర్యంలో ఆమెకు పీజీఆర్ఎస్ వినతి పత్రాన్ని అందించడం జరిగింది. ఆ వినతి పత్రంలో ఉన్న అంశం ఏమనగా, డోన్ తాలూకాని కర్నూలు జిల్లాలో మార్చాలని చెప్పి వినియోగదారుల తరపున మేము ఒక ఫిర్యాదును నమోదు చేసి అందించడం జరిగింది. గతంలో డోన్ తాలూకాను కర్నూలులో ఉంటే అప్పటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు నంద్యాల జిల్లాకు మార్చడం జరిగింది. ఏడు సంవత్సరాల పాటు ప్రజలు, వినియోగదారులు రైళ్లలో, బస్సులలో పోలేక చాలా ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యంగా డోన్ నుంచి కర్నూలు పోవాలంటే కేవలం యాభై కిలోమీటర్లు డెబ్బై అరవై రూపాయల ఛార్జీతో సరిపోతుంది. నంద్యాలకు పోవాలంటే నూట యాభై రూపాయల ఛార్జీ, దాదాపు ఆరు గంటలు పోవాలి. బస్సుల సౌకర్యాలు కూడా లేవు. రైలు పొద్దున ఒకటి ఉంటే మళ్ళీ రాత్రి వరకు లేదు. చాలా ఇబ్బందులకు గురవుతున్న ఈ తరుణాన్ని డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు డోన్ని కర్నూలులో చేర్చాలని చెప్పి ఆయన ప్రతిపాదన పెట్టడం జరిగింది. అయితే కొంతమంది రాజకీయ నాయకులు ఆయన ప్రతిపాదనను తిరస్కరించి డోన్ని నంద్యాల జిల్లాలోనే ఉండే విధంగా ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా బనగానపల్లె తాలూకా డోన్ రెవెన్యూ డివిజన్లో చేర్చడం వల్ల డో డోన్కి బనగానపల్లె నుంచి వచ్చే ప్రజలు అందరి ద్వారా వ్యాపారస్తులు, హోటళ్ళు, ఇతరత్ర ఉపయోగమైన ఉపయోగపరంగా ఉన్న దీన్ని తిరిగి బనగానపల్లె రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని చెప్పి అంటున్నారు. అట్లా కాకుండా డోన్ బనగానపల్లెని డోన్ అనే డివిజన్లో ఏర్పాటు చేస్తూ డోన్ని కర్నూలులో చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే బనగానపల్లె డివిజన్ అయినప్పుడు డోన్ని కర్నూలులో ఎందుకు చేర్చడం లేదు? కనుక బనగానపల్లెని డోన్లోనే ఏర్పాటు చేస్తూ డోన్ తాలూకాని కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పి మేము నిన్న పీజీఆర్ఎస్లో ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిజిస్టర్ పోస్ట్ ద్వారా గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపించడం జరిగింది. కావున వెంటనే ప్రజా సంఘాలు, వామపక్ష సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, ప్రజలు అందరూ కూడా ఖచ్చితంగా దళిత బడుగు బలహీన వర్గాల సంఘాలందరూ డోన్ని కర్నూలులో చేర్చే విధంగా అందరూ తమ యొక్క వాణిని వినిపిస్తే బాగుంటుంది. లేదంటే మళ్ళీ తిరిగి ఐదేళ్ళు మనము నంద్యాలకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక దయచేసి అందరూ ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి పోవాలన్నా, ఎక్కడికి పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అందరూ కూడా వెంటనే తమ యొక్క వాణిని వినిపించి డోన్ని కర్నూలులో చేర్చే విధంగా బనగానపల్లిని డోన్ నుంచి విడదీయరాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డోన్ గోసన్పల్లె తెలుగు రాంబాబు గారు డోన్ డోన్ మండల వినియోగదారుల రక్షణ సంఘం అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా ఏ యేసు పాదం సార్ కూడా మాకి మాకు అత్యంత సన్నిహితుడు. ఆయన అప్పుడప్పుడు మా కార్యక్రమాలకు చేతనిస్తున్నందుకు ఆయనకు కూడా మా వినియోగదారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా చైతన్యం ఇవ్వాలని చెప్పి పార్టీలకు, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా పోరాటం చేస్తే తప్ప మన జిల్లా, మన డోన్ తాలూకాని కర్నూలులో చేర్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆర్ఎం డాక్టర్